హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరు బాగుండాలా, మనమందరం బాగుండాలా అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. అబ్బా ఎండ అయితే చంపేస్తుంది అబ్బా, నోరుగానే ఎండిపోతున్నది. చిన్న ఎండ కాదు, చిన్న ఋతుబ కాదు. ఇక్కడ కొంచెం నీడ ఉంటే ఈ నీడకు వచ్చి అయితే నిలబడుకున్నా. ఏం చేయను చూడండి, కొంచెం నీడ ఉంటే ఈ నీడకు వచ్చి అయితే నిలబడుకున్నా. చేసేది ఏం లేక మామూలుగా లేదు. చూడండి ఏమి ఎండ, ఏడ నీడుంటే ఆడ నిలబడుకుంటా ఉండేది, పోతా ఉండేది. అబ్బా మన ఇండియాలో అయితే ఊపిరుంటే ఉప్పు అమ్ముకొని బతకచ్చు, కానీ ఇలాంటి పాపిష్టి రాత ఎవరికి రాయకూడదబ్బా దేవుడు. ఇలాగ ఇబ్బందులు ఎవరు పడకూడదు. అసలు ఎంత బాధ అనిపించేస్తుందో, నోరైతే ఆరిపోతుంది నీళ్ళకు, ఎండకు. ఎండ ఎండ ఏమి ఎండ, విపరీతమైన ఎండ. చూడండి ఈ రోడ్ల మీద అయితే గంటలు గంటలు నిల్చుకోవాలా. ఎంత పాపిష్టి ఎండలు. ఏం చేద్దాం, ఇలాగా బండ్లు పోతూ ఉంటాయి, గంటలు గంటలు నిలబడుకున్నా కానీ అసలు దాటుకోలేము. గంటలు గంటలు టైం పడుతుంది రోడ్డు దాటుకోవాలంటే. ఇప్పుడు డ్యూటీలు స్కూళ్ళు కదా, ఈ నెల అట్లుంటే రేపు నెలలో సెలవులు ఇచ్చేస్తారు. ఇలాగుంటాయి గల్ఫ్లో బతుకులు, ఇలాగ ఏడుస్తాయి. ఏం చేద్దాం, బతకలేక వచ్చినప్పుడు బదనాయాలు ఎన్ని పడాలో. ఈ పొట్టకూటి కోసం కోటి తిప్పలు. అబ్బా ఈ గొడుగు కింద కానీ, గొడుగు పట్టుకొని ఉంటే గొడుగు కింద కానీ కాకు వచ్చేస్తుంది. ఈ ఫోన్ చూసుకుంటా కూర్చున్నాడు ఈడు, బండికి అడ్డం పెట్టుకొని ఈడొకడు. వీళ్ళ బతుకులే ఇట్లా బతుకులు, ఫోన్లు ఫోన్లోనే.